హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక చేసిన మోసానికి కోర్టు వారు పదిహేను రోజులు జైలు శిక్ష విధిస్తారు. అనామికని పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ బాధగా ఇంటికి చేరుకుంటారు. తన రూమ్కి వచ్చి ఆలోచిస్తూ కబ్బోర్డ్లో ఉన్న పెళ్లి ఫోటోలను చూసి అంతా గుర్తు చేసుకుంటారు. ఒక ప్రేమించిన అమ్మాయి ఇంతగా ఇంతగా మోసం చేస్తుందా? తన ప్రేమ అబద్ధం, నన్ను కనీసం ఒక మనిషిగా కూడా చూడలేదు. ఇలాంటి అనామిక గుర్తులు కూడా నా దగ్గర ఉండకూడదు అని చెప్పి పెళ్లి ఆల్బమ్ని తీసుకుని వెళ్ళి బయట గార్డెన్లో కిరోసిన్ పోసి అగ్గిపుల్ల వెలిగిస్తారు కళ్యాణ్. నా జీవితంలోండి శాశ్వతంగా వెళ్ళిపో అనామిక, నిన్ను గుర్తు చేసుకుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. నీలాంటి ఆడదాన్నా నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య అందరికీ నచ్చిన వంట చేస్తుంది. చాలా రోజుల తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరూ వచ్చి కూర్చుని ఉంటారు. అపర్ణాదేవి కావ్య వైపు ప్రేమగా చూస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అమ్మ కావ్య, నీ విలువ తెలుసుకున్నా తెలుసుకోలేకపోయాను. అంటే నువ్వు ఇంటి కోడలిగా వచ్చినప్పుడు నిన్ను ఎంతగానో ఆదరించాను. తరువాత నా కళ్ళు ఆ అనామిక మూసేసింది. నీ గొప్పతనం మరోసారి తెలుసుకున్నాను అని అంటారు ఇక ధాన్యలక్ష్మి. అయ్యో చిన్నత్తయ్య, అలా అనద్దు. ఈ ఇంట్లో ఏ సమస్య అయినా అందరం కలిసిమెలిసి ఆ సమస్యని పరిష్కరించాలి. అప్పుడే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, అందరూ వచ్చారు, కళ్యాణ్ ఇంటి రాలేదు అని చెప్పి అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు మీరు తింటూ ఉండండి, నేను కవిగారిని తీసుకుని వస్తాను అని చెప్పి ఇక పైకి వెళ్ళేసరికి కళ్యాణ్ కనిపించడు. ఇక ఎదురుగా కిందికి చూస్తుంది. ఇక గార్డెన్లో ఫొటోస్ని తగలపెడుతున్న కళ్యాణ్ని చూస్తుంది. పరుగు పరుగున కిందికి వచ్చి కవిగారు కవిగారు అని పిలుస్తుంది. వదినా, నాకేమీ కాదు, నేనేమీ అయిపోను, నేను బాగానే ఉన్నాను అని అంటారు. కవిగారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక అక్కడున్న మంట వైపు చూస్తుంది. అవి పెళ్లి ఫోటోలు అవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఎందుకు వదినా, ఎందుకు ఇంకా ఆ అనామిక మారుతుందని చెప్పడానికి వచ్చారా అనగానే, లేదు కవిగారు, అలా మారుతుంది అనుకుంటే ఆ వీడియోలో కోర్టులో నేను చూపించను అని అంటుంది కావ్య. చూడండి కవిగారు, మీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక్కొక్కసారి అన్నీ తెలిసినా తెలియకుండా తప్పటడుగు వేస్తాము. అలాగే మీ జీవితంలోకి అనామికని ప్రేమించి చేసుకున్నారు. తను చేసిన ద్రోహానికి తను పశ్చాత్తాపపడాలి, మీరు బాధపడకూడదు. జీవితం ఎంతో ఉంది, ఆ జీవితం ఇప్పుడు ఏదో అయ్యిందని అంతం చేసుకోకూడదు, బాధపడకూడదు. మన ముందున్న పనులు సక్రమంగా చేస్తూ ఎదుటివారి ఆనందాన్ని కోరుకుంటూ ముందుకు వెళ్ళాలి కవిగారు. అంతేగాని అనామిక ద్రోహం చేసిందని మీకు మీరే శిక్ష వేసుకుని బాధపడద్దు. అందరూ ఆడవాళ్ళు అనామికలాగుంటే ఈ లోకమే అంతమైపోతుంది. మీ మనసుకి మీరు సర్ది చెప్పుకోండి. మీకు నచ్చిన కవితలు మీకు నచ్చినట్టు రాయండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది కావ్య. ఇప్పటిదాకా మీరు పడిన బాధని ఇంటిలో అందరూ అర్థం చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మీరు ఇంతగా బాధపడుతున్నారని వాళ్ళకి తెలిస్తే అమ్మమ్మగారు, తాతగారు, చిన్నత్తయ్య గారు, చిన్నమామయ్య గారు ఏమవుతారు అన్నది ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది కావ్య. వదినా క్షమించండి వదినా, నా వల్ల ఆ అనామిక ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టింది. ఇంకా తన గురించి ఆలోచించి పిచ్చి పని చేసే కంటే ముందుకే వెళ్తాను. రండి వదినా రండి అని అంటారు కళ్యాణ్. అది కవి అంటే రండి అని చెప్పి ఇక లోపలికి తీసుకుని వస్తుంది కావ్య. అందరూ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటారు. ఒరే కళ్యాణ్, ఏమైంది నాన్నా? ఆ అనామిక చేసిన ద్రోహానికి జైలుకు వెళ్ళింది, నువ్వెందుకు బాధపడతావు అని అంటారు అపర్ణాదేవి. పెద్దమ్మ, నేను బాధపడ్డం లేదు, మీ అందరినీ సంతోషంగా చూడాలని అనుకున్నాను. సంతోషంగా ఉండండి, మా వల్ల మీరు బాధపడకూడదు అని అంటారు కళ్యాణ్. ఒరే కళ్యాణ్ రారా, మీ వదిన అందరికీ నచ్చిన ఫుడ్ ఐటమ్స్ చేసింది, అందరం చాలా రోజుల తర్వాత హ్యాపీగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటున్నాం రా అని అంటారు రాజ్. సరే అన్నయ్య అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక జైల్లో కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఏ ఏంటి పని చేయకుండా ఇలా కూర్చున్నావు? బంగారం లాంటి అత్తగారింటి పరువు తీసి జైలుకి వచ్చావు, నువ్వు ఒక ఆడదానివేనా అని అంటారు తోటి ఖైదీ. ఏయ్ మర్యాదగా ఉండదు, ఇక్కడ నేను పదిహేను రోజులే ఉంటాను అనగానే పదిహేను రోజులైనా శిక్షే కదా, నీలాంటి బ్రతుకుంటే మాకీ పరిస్థితే రాదు అని చెప్పి అక్కడున్న ఖైదీలు అనామికని చీదరించుకుంటూ ఉంటారు. ఇంతలో జైలర్ వచ్చి వెళ్ళండి వెళ్ళండి, నువ్వేనా అనామిక, నీ గురించి ఎవరో వచ్చారు, వెళ్ళు, పదే పది నిమిషాలు, పదిహేను రోజులు ఉండేసరికి ఇలా వస్తూ పోవడం అసలు మంచిది కాదు అనగానే సరే అని చెప్పి అనామిక ఇక బయటికి వస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నతో పాటు ఇద్దరు వ్యక్తులు, కొత్త వ్యక్తులు వస్తారు జైలుకి. ఒక్కసారిగా అనామిక వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంది అనామిక. నీకు బెయిల్పై తీసుకువెళ్ళడానికి వచ్చాము అనగానే నాకు మీకు సంబంధం ఏంటి, మమ్మీ డాడీ వీళ్ళతో ఎందుకు వచ్చారు అనగానే బేబీ నిన్ను ఇలా చూడలేకపోతున్నాము, నీకు బెయిల్పై బయటికి తీసుకొస్తామంటున్నారు, అలాగే మన అప్పులన్నీ మాఫీ చేస్తామంటున్నారు అని అంటుంది వాళ్ళమ్మ. అమ్మా, అప్పులు ఎలా మాఫీ చేయాలో నాకు తెలుసు, వీళ్ళతో మనకి అవసరం లేదు అని అంటుంది అనామిక. చూడండి అనామిక, మీరు దుగ్గిరాల ఇంటి వారిని ఏమీ చేయలేకే జైలుకు వచ్చారు. ఇప్పుడు మేము చెప్పింది చెప్పినట్టు చేశారు అంటే వాళ్ళ ఆస్తితో పాటు వాళ్ళ కంపెనీని దివాలా తీసే పరిస్థితి ఏర్పడుతుంది. మాతో మీరు చేతులు కలపాలి. ఇంతకుముందు మాయా అనే అమ్మాయిపై మేము ప్రయోగం చేశాము. తను ఆ ఇంటికి సుభాష్ తనతో తిరుగుతూ బాబును కన్నట్టు ఇక ఆ ఇంటిని మూడు ముక్కలు చెయ్యాలనుకున్నాం, కంపెనీని దెబ్బతీయాలనుకున్నాం. రాజ్ కనుక కంపెనీకి వస్తే మా కంపెనీ దివాలా తీస్తుంది. రాజ్ ఎప్పటికీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టకుండా ఉండాలి అంటే మీ హెల్ప్ మాకు కావాలి. మేం మీ అప్పులన్నీ తీరుస్తాం, జైలు నుండి బయటికి తీసుకువస్తాం అని అంటారు. మీకు వాళ్ళకి సంబంధం ఏంటి అని అంటుంది అనామిక. మాకు వాళ్ళకి తాత ముత్తాతల నుండి ఉన్న సంబంధం. వాళ్ళ కంపెనీ దుగ్గిరాల వంశం పై పైకి వెళ్తూ ఉంటే ప్రతి సంవత్సరం మేము కిందికి వస్తున్నాం. అందుకే వాళ్ళ రెపెటీస్ వాళ్ళ కంపెనీ దెబ్బ కొట్టాలి. అలాగే ఆ ఇంటికి మీరు మరోసారి కోడలిగా వెళ్ళాలి అని అంటారు. అవును, ఆ ఇంటికి నేను మళ్ళీ కోడలిగా వెళ్ళాలి, ఆ కళ్యాణ్ నా చెప్పు పట్టుకోవాలి అని అంటుంది. బేబీ, ఇదంతా అయ్యే పని కాదు. నేను అల్లుడు గారికి అలాగే ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారితో మాట్లాడతాము, వాళ్ళ కాళ్ళ వేళ్ళ పట్టుకుంటాము. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి చూస్తాము. నిన్ను ఇంటి కోడలుగా వాళ్ళు ఆమోదిస్తారు. ఎలాగూ ఫ్యామిలీ కోర్టులో మీకు విడాకులు మజూరవుతాయి అన్నారు కాబట్టి అప్పటిలోగా ఇలా చేస్తాం బేబీ, ఇవన్నీ చెయ్యొద్దు అని అంటారు వాళ్ళ అమ్మగారు. మమ్మీ డాడీ మీరు కొంచెం బయటికి వెళ్ళండి అని చెప్పి అనామిక ఇక ఆ కొత్త వ్యక్తులకి మాట ఇస్తుంది. గుడ్ మేడం, మీరు చాలా తెలివైన వారు అని అంటారు ఆ ఇద్దరి వ్యక్తులు. ఆ ఇద్దరు కూడా ఒక భార్యాభర్తలు. వాళ్ళు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి పోటీగా వాళ్ళ కంపెనీ పైకి రావాలని అనామికతో చేతులు కలుపుతారు. ఇక నా పేరు నన్ను కలవమని ఎవరు చెప్పారు అని అంటుంది అనామిక. ఇంకెవరు, ఆ ఇంట్లో ఉన్న రుద్రాణి మేడం. తను ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది ప్రతిరోజు మనకి ఉప్పందిస్తుంది. అలాగే వాళ్ళ మనసుల్ని వాళ్ళని టార్గెట్ చేసే పని మీరు చెయ్యాలి. వాళ్ళకి వెనకాల వైపు నుండి వెన్నుపోటే పొడిచే కార్యక్రమం మేము చేస్తాము. ఇలా ముగ్గురం చేతులు కలిపితే దుగ్గిరాల వంశం నాశనం అవుతుంది అని అంటారు ఆ కొత్త వ్యక్తులు. ఇక క్రూరంగా అనామిక నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో లాయర్ గారు బెయిల్ తీసుకుని వచ్చి అనామికని ఇక వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఎప్పటిలాగే కావ్య అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. రాజ్ కూడా కాఫీ తీసుకోబోతూ ఉంటే రాజ్ కాఫీ తాగి ఆఫీస్కి బయలుదేరు అని అంటారు అపర్ణాదేవి.
మమ్మీ నేను అనగానే, ఏ నువ్వేమన్నా తప్పు చేశావా? నువ్వు మళ్ళీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళబోతున్నావు, కాఫీ తాగి త్వరగా బయలుదేరు అని అంటారు అపర్ణాదేవి. అవును మనవడా, ఇన్ని రోజులు ఇంటిలో సమస్య వల్ల నువ్వు ఇంటిలోనే ఉండిపోయావు, కానీ మన కంపెనీకి నువ్వు ఎంతో ముఖ్యం. కోడలు కొడుకుతో రాత్రి మేము మాట్లాడాము, ఇక నిన్ను ఒప్పిస్తామని అపర్ణ చెప్పింది. ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి మనవడా అని అంటారు సీతారామయ్య గారు. సరే తాతయ్య, కానీ ఒక కండిషన్ అని అంటారు రాజ్. ఏంటి అని అంటుంది అపర్ణాదేవి. కళావతి కూడా నాతో పాటు ఆఫీస్కి రావాలి అని అంటారు రాజ్. అయ్యో వస్తుందిరా, ఎందుకు రాదు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, ఇప్పుడు ఆఫీస్ వర్కు అంతగా నాకు అవసరం లేదు, ఇంట్లో చాలా పనులున్నాయి, అవన్నీ చేస్తాను అని అంటుంది. ఆపు, ఇంకా ఇంట్లో పనులు చేస్తానంటావేంటి? ఆఫీస్లో నీ అవసరం చాలా ఉంటుంది, ఇంట్లో పనులు మేము చేసుకుంటాంలే అనగానే, అవునమ్మా కావ్య, ఇంట్లో పనులు మేమందరం చూసుకుంటాము, అలాగే కొత్తగా ఒక పని అమ్మాయిని కూడా తీసుకున్నాము, ఇక తను ఇంటి పనులన్నీ చేస్తుంది, ఇక కాఫీలు టీలు నేను అందిస్తాను, అలాగే స్వప్న కడుపుతో ఉంది కాబట్టి స్వప్న పనంతా రుద్రాని చూసుకుంటుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. మరే అని చెప్పి అంటుంది స్వప్న. ఏ కావ్య, ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తూ నువ్వు ఇంట్లో ఉండడం కాదే, నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఎక్కడికి రాలేకపోతున్నాను, చక్కగా రాజ్తో పాటు ఆఫీస్కి వెళ్ళు, ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ ఉంటాయి, ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ఏదో వాళ్ళు చేసుకునే పనులు చిన్న చిన్నవి చేయొచ్చంట, నువ్వేమీ కంగారు పడద్దు, నువ్వు కూడా రాజ్తో పాటు ఆఫీస్కి వెళ్ళు అని అంటుంది స్వప్న. సరే అని చెప్పి అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కిందికి వస్తారు. వదినా వదినా, ఒక ఫోన్ వచ్చింది, నాకు ఎంత సంతోషంగా ఉందో, నా కవితలు చదివారంట, వాళ్ళ ఆర్టికల్స్లో ఖచ్చితంగా నా కవితలు రాయాలని చెప్పి ఫోన్ చేశారు, వెళ్ళొస్తాను అని అంటారు. కళ్యాణ్, నువ్వు మామూలుగా మాతో పాటు సంతోషంగా ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది, వెళ్ళు, నీకు నచ్చిన పని చెయ్యి అని అంటారు అపర్ణాదేవి. అలాగే పెద్దమ్మ అలాగే అని చెప్పి అందరికీ చెప్పి చాలా సంతోషంగా బయటికి వస్తారు కళ్యాణ్. ఒక ఆఫీస్కొచ్చి సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, మీ కవితలన్నీ చూశాము, ఇక మా వీక్లీ ఎడి ఎడిటర్ సారీ మా వీక్లీ బుక్లో మీరు ఖచ్చితంగా నాలుగైదు కవితలైనా రాయాలి అని అంటారు. తప్పకుండా సార్, నిజంగా నేను దుగ్గిరాల ఇంటి కొడుకునైనా నాకు ఈ కవితలంటే చాలా ఇష్టం, ఎవరైనా ఇలాంటి అవకాశం ఇస్తారని చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. నా కవితలు మీరు చదివి నాకు ఫోన్ చేసి రమ్మన్నందుకు చాలా ఆనందంగా ఉంది. రేపటి నుండి ఖచ్చితంగా మీకు ప్రతి రోజు నాలుగు కవితలు రాసిస్తాను అని అంటారు. ఓకే సార్ అనేలోపు ఇంతలో అనామిక లోపలికి వస్తుంది. అనామికను చూడగానే ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతారు. ఇంకా పదిహేను రోజులు కాకముందే బయటికి ఎలా వచ్చిందో అని చెప్పి సరే సార్ వెళ్తాను అని చెప్పి కళ్యాణ్ వెళ్ళబోతూ ఉంటే, ఓయ్ మిస్టర్ దుగ్గిరాల కళ్యాణ్, ఇతనికి మీరు కవితలు రాసే అవకాశం ఇచ్చారా? కనీసం భార్యని సరిగా చూసుకొని ఇలాంటి వారికి అవకాశం ఇవ్వడం ఏంటి అని అంటుంది అనామిక. ఎవరండి మీరు అని అంటారు అతను. ఇదిగో ఇలాంటి పనికి మాలినవాడి భార్యని. ఇలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తే మీరు మీ సంపాదకీయం ఇక మొత్తం గంగలో కలిసిపోయినట్టే. కనీసం భార్యకి వాల్యూ ఇవ్వనివాడు కవితలు రాసి మీకు ఇస్తాడా అని అంటుంది అనామిక. ఇక కళ్యాణ్ అతని వైపు చూస్తారు. చూడండి సార్, మీ భార్య అనగానే ఆపండి, అది నా భార్య కాదు. మూడు నెలల తర్వాత తనకి విడాకులు ఇస్తాను. తను ఎలాంటిది అన్నది బయట పోలీసులకి, కోర్టు వారికి, అలాగే మీడియాలో చాలా రోజుల నుండి ఈవిడ గారి గురించి చరిత్రగా వచ్చింది. చూడండి, అదంతా చూశాకే నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత కావ్య రాజ్ ఆఫీసుకి చేరుకుంటారు. ఇక డిజైనర్ శృతి కావ్యని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి అంత సంతోషపడుతున్నావు? నేను కళావతి లేరని నీ ఇష్టాసరంగా డిజైన్స్ వెయ్యకపోయినా పర్వాలేదనుకున్నావు, ఈ రోజు నుండి వచ్చేసాను అని అంటారు రాజ్. సార్, మీరు ఉన్నా లేకపోయినా ఒకేలా పనిచేస్తాను, కావాలంటే చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ వేశానో. కావ్య గారు ప్రతిరోజు నాకు చెప్పేవారు, దానిని బట్టి నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను సార్ అని అంటుంది శృతి. సరే సరే కళావతి క్యాబిన్లోకి త్వరగా రా అని చెప్పి ఇక రాజ్ కావ్యని పిలుస్తూ ఉంటారు. ఇక కావ్య రాజ్ని, అబ్బో ఎక్కడున్నా మీరు పని రాక్షసుడే అంటారు, ఇన్ని రోజులు రాలేదు కాబట్టి ఫైల్స్ అన్నీ తెచ్చివ్వాలి అంతే కదా? లేదు, రాహుల్ చూసుకున్నాడు కాబట్టి వాడిని అడుగుతాను, నువ్వు వెళ్ళి ఆ శృతితో మీటింగ్ పెట్టు అని అంటారు. ఓ అలాగా, సరే సరే అని చెప్పి ఇక కావ్య శృతి దగ్గరికి వస్తుంది. రాహుల్ని రాజ్ రమ్మంటారు. రాజ్ ఎందుకు పిలిచావు అనగానే, మేము లేం కాబట్టి, కళ్యాణ్ కూడా రాలేదు కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఫైల్స్ అన్నీ నా ముందు ఉండాలి. అలాగే మన బ్రాంచెస్కి అసలు ఎప్పుడెప్పుడు మెటీరియల్ వెళ్ళింది, అలాగే ఏ బ్రాంచ్ డౌన్గా ఉంది, ఏ బ్రాంచ్ బాగా నడుస్తుంది, ఇలాంటి రిపోర్ట్స్ అన్నీ ఇంకొక గంటలో నాకు కావాలి అని అంటారు రాజ్. సరే రాజ్ అని చెప్పి వెళ్తూ ఉండగానే, ఆగు రాహుల్, నువ్విప్పుడు చిన్నపిల్లాడి వాడి కాదు, నేను చెప్పిన వెంటనే సరే అనడానికి. నేను ఉన్నా లేకపోయినా ఈ కంపెనీకి ఇక్కడ మన మనుషులనేవారు ఉంటారు. ఒకవేళ నేను రాకపోయినా ఇవన్నీ నీ బాధ్యత కదా, వెంటనే ఆ ఫైల్స్ అన్నీ నాకు తెచ్చి ఇవ్వాలి కదా. నేను అడగకపోయినా అడిగినా తెచ్చివ్వకుండా సరే అంటున్నావు. నువ్వు చిన్నపిల్లవాడివా? రేపో ఒక ఆరు నెలల తర్వాతో నీ చేతికి బాబో పాపో ఇస్తారు. అలాగే స్వప్న నీ భార్య, భర్తగా ఎలా ఉండాలి అన్నది ప్రతిసారి నేను చెప్పలేను అని అంటారు రాజ్. రాజ్.
నేనేమీ తప్పు చేయటం లేదు, న్యాయంగా వెళ్ళినా మనకి నచ్చటం లేదు అని అంటారు రాహుల్. చూడు రాహుల్, ఈ కంపెనీ పైకి వస్తే మనందరం పైకి వస్తాము, ఈ కంపెనీ కిందికి వెళ్తే మనందరం కిందికి వెళ్తాము. అది ఒకటి గుర్తు చేసుకొని మన పనులు మనం చేసుకోవాలి అని అంటారు రాజ్. ఇక రాహుల్, నేను పైకి వెళ్ళడం కిందకి వెళ్ళడం కాదు, మీ అందరినీ కిందికి తెచ్చే పెద్ద ప్లానే వేస్తున్నాము, అతి త్వరలో మీ అందరూ రోడ్డు మీదికి వస్తారు అని చెప్పి మనసులో అనుకుంటారు రాహుల్. ఇది ఇలా ఉండగా శృతి కావ్యకి చెప్తూ ఉంటుంది, మేడం రాజ్ సార్ మీరు ఆఫీస్కి రాకపోవడంతో ఇక్కడ చాలా విచిత్రాలు ఘోరాలు జరుగుతున్నాయి మేడం. మీకు ఫోన్ చేసి చెప్పాలనుకున్నాను, కానీ మీరే చాలా ప్రాబ్లంలో ఉన్నారు, మళ్ళీ ఇక్కడున్న ప్రాబ్లం చెప్తే మళ్ళీ నా మీదకి వస్తుందని ఆపేశాను అని చెప్పి రాహుల్ అలాగే కంపెనీ మేనేజర్ వేసిన ప్లాన్ని చెప్తుంది శృతి. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. అంటే ఆ మేనేజర్ కూడా రాహుల్తో చేతులు కలిపాడా? అంటే అక్కడున్న నకిలీవన్నీ ఇప్పుడు మన బ్రాంచ్లకి తరలించాలని వాళ్ళ ప్లాన్. దుబాయ్ నుండి గోల్డ్ని కొని వాటిలో నకిలీని కలుపుతారా? అసలు ఈ రుద్రాని రాహుల్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? కంపెనీని కిందికి తీసుకువెళ్తే వాళ్ళకేంటి ఆనందం? చూడు శృతి, నాకు చెప్పావు, వాళ్ళు వేసిన ప్రతి కదలిక నాకు అర్ధరాత్రైనా ఫోన్ చేసి చెప్పు. అలాగే రాజ్ సార్కి ఇదంతా చెప్పొద్దు, ఎందుకంటే ఆయన ఇప్పుడే నిర్ణయం తీసుకుంటారు, అది నాకు ఇష్టం లేదు, నేను ఆయనకి చెప్తాను, ఈ విషయం ఆయనకి చెప్పొద్దు అని అంటుంది కావ్య. సరే మేడం అని అంటుంది శృతి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ బాధపడుతూ ఇంటికి వస్తారు. ధాన్యలక్ష్మి ప్రకాష్, నాన్న ఏమైంది, చాలా సంతోషంగా వెళ్ళావు, ఇప్పుడేంటి ఇలా వస్తున్నావు, వాళ్ళు నీకు అవకాశాన్ని ఇవ్వలేదా అని అంటుంది ధాన్యలక్ష్మి. లేదమ్మా, ఒక్కసారి చేసిన తప్పుకి దేవుడు పదే పదే శిక్ష వేస్తాడంటారు కదా, అదే జరుగుతుంది. ఆ అనామికని పదిహేను రోజులు కోర్టు వారు శిక్షించినా తను బయటికి వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని అంటారు. అనామిక జైలు నుండి బయటికి వచ్చిందా అని అంటుంది రుద్రాని. ఏ అత్త, నువ్వే మా ఎవరికీ తెలియకుండా బెయిలిచ్చావా అని అంటారు ఇక కళ్యాణ్. అయ్యో నాకేం అవసరం అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓసే అప్పు, ఎగ్జామ్ రాసావు కదా, మరి రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి? మా అప్పు పోలీస్ అవుతుందని ఈ వీధంతా ఈ బస్తీ అంతా గొప్పగా చెప్పుకుంటాను అని అంటుంది కనకం. ఏ కనకం, ఖచ్చితంగా అలా జరుగుతుంది, నా కూతురు పోలీస్గా అడుగు పెడుతుంది అని అంటారు కృష్ణమూర్తి. నాన్న కరెక్ట్గా చెప్పావు, నేను పోలీస్ అయ్యాక ఇన్స్పెక్టర్ అవుతాను అని అంటుంది అప్పు. చాలు చాలేవే, పోలీస్ అయ్యాక నీకు ఒక మంచి అబ్బాయితో పెళ్లి చేసేస్తాను, అప్పుడు నువ్వు inspector, lawyer, judge, I A S, I P S అయిపో అని అంటుంది కనకం. అమ్మా నాకు ఇప్పుడు పెళ్ళొద్దే అని అంటుంది. అవును మరి, మగరాయిల్లా ఇలా తిరుగుతాను అంటావు, అదేం కుదరదు. నీకు పోలీస్ జాబ్ రాగానే మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తే మా గుండెల మీద కుంపటి తీరిపోతుంది అని అంటుంది కనకం. ఇంతలో కనకం ఇంటికి బస్తీలో నలుగురు వస్తారు. ఏంటక్కా ఇలా వచ్చారు అనగానే, అయ్యో మీ కూతురు కంటే వెనకే నా కూతురు పెళ్ళయింది కదా కనకం, నా కూతురు ఇప్పుడు కడుపుతో ఉంది, ఐదో నెల శ్రీమంతం చేస్తున్నాము, తప్పకుండా మీ పిల్లలతో పాటు తీసుకునిరా అని అంటుంది ఇక బస్తీలో ఉన్న కామె. అవునా, మా స్వప్న కూడా కడుపుతోనే ఉంది, దానికి కూడా ఐదో నెలే అని అంటుంది. మరేంటి కనకం, దుగ్గిరాల ఇంటికి కోడలి చేశావు, కానీ శ్రీమంతాలు అవన్నీ చేయాలనుకోవటం లేదేంటి? ఆడపిల్ల కలవారు అప్పు చేసైనా అన్ని కార్యక్రమాలు చెయ్యాలి, ఫస్ట్ కానుపు కాబట్టి శ్రీమంతం చాలా మంచిది. నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, మీ ఇల్లు చిన్నదైనా ఖచ్చితంగా అత్తవారింట్లో చేసి నీ పుట్టింటికి తీసుకురా నీ కూతుర్ని, పది రోజులు స్వప్నని ఇక్కడ ఉంచు, అప్పుడు తనకి చల్లదనం ఉంటుంది అని అంటుంది. సరే సరే అని చెప్పి ఆనందంగా కృష్ణమూర్తి దగ్గరికి వస్తుంది. నాన్నోయ్, ఇప్పుడు అమ్మ శ్రీమంతం ఫిట్టింగు పెడుతుందేమో అనగానే, అయ్యో కనకం, ఆడపిల్లకి శ్రీమంతం చెయ్యాలి, తప్పకుండా స్వప్నకి శ్రీమంతం చేద్దాము, వెళ్ళి నీకు కావలసినవన్నీ కొనుక్కో అని అంటారు. చూసావే, మీ నాన్నకి నా మీద ఏదో చెప్పాలనుకున్నావు, కానీ స్వప్న శ్రీమంతం చేయడానికి నాకు డబ్బు ఇచ్చారు, అలాగే పెద్దమ్మ గారికి పెద్దయ్య గారికి విషయం చెప్తాను అని చెప్పి కనకం ఇక ఇందిరాదేవికి ఫోన్ చేసి స్వప్నకి శ్రీమంతం చేస్తామని చెప్పడంతో, అలాగే కనకం, మీ తాహతుకు తగ్గ శ్రీమంతం చెయ్యండి, మాకు ఆనందమే అని అంటారు ఇందిరాదేవి. ఇక దుగ్గిరాల ఇంటిలో స్వప్న శ్రీమంత వేడుకలకి అన్ని ఏర్పాట్లని సంతోషంగా అందరూ చేస్తూ ఉంటారు. ఇక రుద్రాని రాహుల్ అనుకుంటారు, మమ్మీ రాజ్ ఆఫీస్కి వచ్చాక నాకే కథలు చెప్తున్నాడు, కానీ మన ప్లాన్ ఏంటి అన్నది త్వరగా అమలు అయిపోతే బావుండు అని అంటారు. తప్పకుండా. అటువైపు అనామిక వీళ్ళ మీద కోపంతో ఉంది. తను నేను ఈ వీళ్ళకి శత్రువైన ఆ ప్రతాప్ నరసింహ గారు ముగ్గురం కలిసి వీళ్ళని దివాలా తీసే కార్యక్రమం జరుగుతుంది. అప్పటిదాకా ఓపిక పట్టు, ఇదిగో ఆ స్వప్న ఉంది చూడు, దాన్ని కూడా మనం వదిలించుకోవాలి అని అంటుంది రుద్రాని. తప్పకుండా మమ్మీ, ఆ స్వప్నతో వేగలేకపోతున్నాను, ఎవరు తప్పు చేసినా మనిద్దరినే టార్గెట్ చేస్తుంది, మన నోర్ని మూయిస్తుంది అని అంటారు రాహుల్. ఇది ఇలా ఉండగా ఇక స్వప్న శ్రీమంతం జరుగుతూ ఉంటుంది. ఇటువైపు స్వప్న చాలా అందంగా రెడీ అవుతుంది. ఇటువైపు కావ్య కూడా అద్దంలో చూసుకుంటూ ఉండగానే రాజు వస్తారు. ఏంటి కళావతి, చాలా అందంగా ఉన్నావు, మరి నీకు శ్రీమంతం చేసుకోవాలని అనిపించటం లేదా అని అంటారు. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరుగుతుంది. ఏం మాట్లాడుతున్నారు? ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగంలా ఉంది, మీరు నన్ను ముద్దు కూడా పెట్టడం లేదు, శ్రీమంతం దాకా వెళ్ళిపోతున్నారు అని అంటుంది కావ్య.
అమ్మో, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వచ్చేసింది ఈ కళావతికి. ఈ శ్రీమంతం అయ్యేలోపు ఖచ్చితంగా నా మనసులో ఉన్న మాట ఒక ముద్దు ఇచ్చేయాలి, అప్పుడు కానీ నేను తన మొగుడినని కన్ఫర్మేషన్ చేసుకుంటుంది అని చెప్పి అనుకుంటారు రాజ్. ఏంటి ఆలోచిస్తున్నారు? అక్క శ్రీమంతం కోసం అమ్మా నాన్న అప్పు బయలుదేరి వచ్చేశారు. ఇటువైపు అత్తయ్య గారు, మామయ్య గారు, అమ్మమ్మ గారు అందరూ కిందనే ఉన్నారు. మన ఇద్దరం ఇక్కడే రూమ్లో ఉంటే వాళ్ళు ఏదైనా అనుకుంటారు, ఏది అనుకున్నా ఏమీ ఉండదు అని అంటుంది. ఓయ్ అనగానే చాలు చాలే, మీరు నాకు మ్యాచింగ్గా బట్టలు వేసుకోండి అని అంటుంది. ఎందుకు అనగానే అందుకే మనిద్దరమంట ఫ్రెండ్స్ అంట, భార్యాభర్తలంట, మన ఇద్దరం అని అంటుంది. ఆ పాపు వెళ్ళు వెళ్ళు వేసుకుంటాను అని అంటారు రాజ్. ఇక రాజ్ కావ్య కూడా చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తారు. ఇక కనకం, కృష్ణమూర్తి, అప్పు కూడా ఇంటికి వచ్చేసరికి అపర్ణాదేవి వాళ్ళని welcome చేస్తుంది. ఇక చుట్టాలు బంధువులు అందరూ అంగరంగ వైభవంగా దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక స్వప్న దుగ్గిరాల ఇంటికి కూతురైన రుద్రాణి కోడలు, పైగా ఫస్ట్ కానుపుతో దుగ్గిరాల ఇంటికి బాబునో పాపనో ఇవ్వబోతున్న మొదటి వ్యక్తిగా ఉన్నందుకు అందర్నీ ఇక పిలిచి ఘనంగా సంబరాలు చేయిస్తూ ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. నిజంగా శ్రీమంతం చాలా బాగా జరుగుతుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. మీడియా వారు కూడా వచ్చి అందరినీ ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇక స్వప్న శ్రీమంతంలో చాలా అందంగా రెడీ అవుతుంది. అందరూ ఆనందంగా చూస్తారు. ఇక కరెక్ట్గా అప్పుడే అనామిక శ్రీమంత వేడుకలో అడుగు పెడుతుంది. అనామికను చూసిన అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు? ఇక్కడికి రాను అనుకున్నారా? నేను కూడా దుగ్గిరాల ఇంటి కోడల్నే కదా, ఇంకా కళ్యాణ్ నాకు విడాకులు ఇవ్వలేదు కదా అని అంటుంది అనామిక. సిగ్గు లేకపోతే సరి, కోర్టులో అంతగా నీకు శిక్ష వేసినా ఇంటికి రావడానికి ఏ ముఖం పెట్టుకుని వచ్చావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఈ ముఖమే పెట్టుకుని వచ్చాను. ఈ అనామికని ఇంకా తక్కువగానే మీరు ఆలోచిస్తున్నారు, అందుకే మీకు ఒక విషయం చెప్పి వెళ్ళాలని వచ్చాను అని చెప్పి అంటుంది అనామిక. తొందరగా చెప్తే వెళ్ళిపోవచ్చు అని అంటుంది కావ్య. హా వస్తున్నాను, నా మీద సాక్ష్యాలతో సహా కోర్టులో ఇప్పించి నన్ను నాకు తెలిసేటట్టు చేశావు. దానికంటే ముందు ఏం చేశానో తెలుసా? ఈ కళ్యాణ్ ఈ కళ్యాణ్ పవర్ ఆఫ్ పట్టాని తన ఆస్తిని మొత్తం నా చేతిలోకి తీసుకున్నాను. ఆస్తి పేపర్లను కూడా నా దగ్గరే ఉన్నాయి. పవర్ ఆఫ్ పటాని పేపర్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు బాల్ నా చేతిలో ఉంది. నేను ఏదనుకుంటే అది చేస్తాను. ఆఫీస్తో సహా మీ ఆస్తులన్నిటి మీద ఇప్పుడు నాకు రైట్స్ వస్తాయి అని అంటుంది అనామిక. ఓ, దొంగతనం కూడా చేసావన్నమాట.
నీకు అలవాటే కదా అని అంటారు కళ్యాణ్. చూడు కళ్యాణ్, ఇంకొక అవకాశం ఇస్తాను, అవన్నీ మీకు ఇచ్చేస్తాను. కోర్టులో విడాకులకి అప్లికేషన్ పెట్టినా ఆ పేపర్స్ను వెనక్కి తీసుకునిరా, నన్ను దుగ్గిరాల ఇంటికి తీసుకునిరా, అప్పుడే ఆ పౌర పట్టాన్ని నీకు రాసిచ్చింది నీ చేతికి ఇస్తాను అని అంటుంది అనామిక. ఇక అందరూ అనామిక మాటలకి షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.